రైతులందరికీ నమస్కారం. ఈరోజు కోలార్ టమాటా మార్కెట్లో కేఎన్ మండీలో ఏమి ధరలు పోయింది అని తెలుసుకుందాం రండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే అందరు రైతులకి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా ప్లీజ్. చూద్దాం రండి కోలార్ టమాటా మార్కెట్లో కేఎన్ మండి ఈ పొద్దు ఏమి ధరలు పోయిండాయని. నాటి టమాటా పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీ సన్న గోళీ ఉండేది యాభై ఐదు ఇంకా మున్నూట పది రూపాయల గంట పోతా ఉంది. Second quality tomato medium size quality. Video ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మున్నూట ఇరవై రూపాయలు ఇంకా నాన్నూట ఇరవై గంట పోతా ఉంది. ఫస్ట్ క్వాలిటీ మంచి కాయలు దప్ప మంచి కాయలు దప్పకాయలు ఉండేది నానూట ముప్పై ఇంకా ఐదు గంట పోతా ఉంది. ఇది నడే టమాటా రేట్లు. మళ్ళీ సీడ్స్ టమాటా రేట్లు ఏం ధర పోయినా చూద్దాం రండి. నిన్న ఇంకా అంతేం తక్కువ పోయింది, ఆల్మోస్ట్ అదే రేటు పోయి ఉండేది. సీడ్స్ థర్డ్ క్వాలిటీ టమాటా మచ్చగా గోడిక ఉండేది పది కేజీల బాక్సు యాభై రూపాయలు ఇంకా నూట తొంభై రూపాయలు గంటకు పోయింది. Second quality tomato medium size quality ఉండేది. వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్నూరు రూపాయలు ఇంకా మున్నూట తొంభై గంట పోయింది. ఫస్ట్ క్వాలిటీ టమాటా మంచి కాయలు ఒళ్ళే క్వాలిటీ ఉండే కాయలు నాలుగు రూపాయలు ఇంకా నాన్నూట యాభై రూపాయలు గంట పోయింది. మంచి కాయలు ఉండేది. ఇది కోలార్ టమాటా మార్కెట్ కేఎన్ మండి టమాటా రేట్లు ఇవి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.